హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన video లో మనము ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కాకరకాయ ఫ్రైని అయితే చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మనము ఎప్పుడు చేసేలాగానే కానీ దాంట్లోనే కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను అనమాట. ముందుగా నేను ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కాకరకాయలు అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను అనమాట. మీరు క్వాంటిటీకి తగినట్టు చూసుకొని తీసుకోండి. మొత్తం అంతా పైన చెక్కంతా గీకేయకుండా ఊరికే లైట్గా అట్లా పై పైన మనం నైఫ్తో దేనితో అన్నా అనుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. లైట్గా పైన పొట్టు తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా పీలర్తో తీసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ కాకరకాయలు అయితే వచ్చాయన్నమాట. ఇలానే అన్నిటికీ తీసేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నిటికీ నేను video లో చూపిస్తున్నట్టు పొట్టంతా తీసేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను video లో చూపిస్తున్నాను చూడండి ఎలా కట్ చేసుకోవాలనేది. చాలా సన్నగా కట్ చేసుకుంటేనే మనకి ముక్క అనేది బాగా వేగుతుంది అనమాట. మీరు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నారంటే మీకు ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఎట్ the same time మీకు టైం కూడా ఎక్కువగా పడుతుంది అనమాట ఈ ఫ్రై అవ్వడానికి. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడే మనకి మంచిగా వేగుతుంది అనమాట, చేదు అనేది ఏమీ లేకుండా. ఇలా మొత్తం అన్నీ అలాగే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక బాండీ వెడల్పుగా ఉండేట్టు పెట్టుకోండి. అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక four to five tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోండి. మీ దగ్గర కాకరకాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే వీటిని టూ బ్యాచెస్గా వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఫస్ట్ ఒకసారి అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ రెండో వాయి వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. కొంచెం ఎక్కువ కాకరకాయలు తీసుకున్న వాళ్ళు ఆ విధంగా ట్రై చేయండి. వీటిని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను video లో చూపిస్తున్నట్టు హై ఫ్లేమ్ మీద ఫస్ట్ ఐదు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదండి, మామూలుగా డ్రై రోస్ట్ చేస్తున్నాం అనమాట. ఇలా పల్లీల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆ పల్లీల్లో పచ్చిదనం అంతా పోతుందన్నమాట. లోపల వరకు వేగడం వల్ల మనకి తినేటప్పుడు కూడా అది స్మెల్ అంతా రాకుండా ఉంటుంది, పచ్చిదనం లేకుండా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పెద్ద టీ స్పూన్ తోటి ఫుల్ టీ స్పూన్ అంతా ధనియాలు యాడ్ చేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇవి వెంటనే వేగిపోతాయి మనకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాలు చాలా త్వరగా వేగుతాయండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ ప్యాన్ అనేది కొంచెం హీట్గానే ఉంది కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా ఈ ధనియాలు జీలకర్ర రెండు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఈ నువ్వులు అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను నల్ల నువ్వులు యాడ్ చేశాను, మీ దగ్గర తెల్ల ఉన్న వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈలోపు మనకి ఈ కాకరకాయలు ఫ్రై అవుతున్నాయా లేదా అని మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో వాటిని మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ మనం పక్కన అనేది మసాలాకి అదంతా మంచిగా ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి, వెంటనే గ్రైండ్ చేసేయకూడదు అనమాట. ఇప్పుడు మనకి ఇవన్నీ ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ చల్లారిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు మనం డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. పల్లీలు అయితే నేను పొట్టుతో సహా వేసేసానండి, మీ ఇష్టము, పొట్టు తీసుకుని అయినా వేసేసుకోవచ్చు మీరు.
కానీ నేను మాత్రం ఇక్కడ పొట్టు అయితే తీయలేదండి.
ఇప్పుడు ఇవన్నీ ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగినట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకొని చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ కారానికి బదులు మీరు ఇక్కడ ఎండుమిర్చినైనా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక ఐదు నుంచి ఆరు వేసుకొని వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం బరకగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రైలో తినేటప్పుడు చాలా బాగుంటుంది. మరి మరీ మెత్తగా చేసేసారంటే మళ్ళీ తినబుద్ధి కాదనమాట. అందుకే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా నేను మళ్ళీ మధ్య మధ్యలో ఈ కాకరకాయల్ని మర్చిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నిటినీ ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్నిటినీ ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు తాలింపు గింజలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇవి మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి.
ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అన్నీ పోపు వేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటన్నిటిని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఆ పోపు అంతా ఈ ఫ్రై కాకరకాయ ముక్కలకంతా కలిసేలాగా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు అంటే పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది మసాలా పౌడరు, అది మీకు ఎంత కావాలో అంత మోతాదులో అయితే వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక అవి గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పౌడర్ అంతా వేసేసానండి, ఆ video క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా మొత్తం అంతా వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నారంటే మన మనకి ఆయిల్ అనేది మొత్తం అంతా అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. అలా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మనం అలాగే ఉంచామంటే తర్వాత మనకి ఆయిల్ అంతా ఈ విధంగా కొంచెం బయటకైతే వదిలేస్తుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా kakarakaya fry అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని మనము ఇంకా చల్లారి పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనము రైస్లోకి, వైట్ రైస్లోకి కానీ లేదంటే సాంబారు రసం కాంబినేషన్గా కానీ తీసుకోవచ్చు అనమాట. మనము ఇలానే వైట్ రైస్లోకి కలుపుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే చపాతీతో అయినా మనం దీన్ని తినొచ్చు అనమాట. ఈ video మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
కొత్తగా.
అలా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఇంకా మీరు ఏ ఏ రెసిపీస్ చూడాలి అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా video పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈ video. Bye bye.